నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే చింతపండు రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది అర్థమవుతుందండి. ఇది ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది చాలా రుచిగా కూడా వచ్చింది. నేను తిన్న తర్వాతే వాయిస్ ఇస్తున్నానండి, అంత రుచిగా వచ్చింది. మరి మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి, మీ వాళ్ళకి తినిపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూడండి. ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి ఉంటాయండి. అంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఉంటాయి మిర్చి అయితే. మీరైతే మీ కారానికి తగినంత చూసి వేసుకోండి. ఈ విధంగా శుభ్రంగా కడిగి మధ్యలో తుంచి పెట్టుకున్నాను మిర్చి అయితే పక్కన ఉంచుకుందాం ఇవి. మరి మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు చింతపండు విషయానికి వస్తే ఒక టమోటా అంత, మీడియం సైజ్ టమోటా అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా ఎల్లిగడ్డలు అయితే ఒక ఐదారు తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి తీసుకున్నాను. మీ దగ్గర ధనియాలు ఉన్నా కూడా అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. మరి రోట్లో వేసుకునే వాళ్ళు అయితే ధనియాల పొడి వేసుకొని చేసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా కట్ చేశాను సన్నగా. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిటికెడంత పసుపు. మనం చేసుకున్న పచ్చడికి ఇవి సరిపోతాయి. కొన్ని ఒక స్పూన్ అన్నీ కలిపి పోపు గింజలు, ఒక్క ఎండుమిర్చి పోపు చేసుకోవడం, చిన్న తాలింపు వేసుకుందాం. మరి ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. మరి బాండి పెట్టుకున్నాక ఇది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో చూసేద్దామా. మరి ఇప్పుడు ఇది వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకుని ఉంచుకున్న మిర్చి అయితే ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ముందుగా అయితే నూనె వేసుకోవద్దండి, ఎందుకంటే ఇవి వాటర్లో కడిగి పక్కన పెట్టాం కదా, వాటికి కొంచెం వాటర్ ఉంటుంది. ఇవంతా డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుంటే మనకు జిల్లి మీద పడకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. ప్రతి ఒక్కరు కూడా తెలవని వారు ఎవరైనా ఉంటే అబ్జర్వ్ చేయండి. చూడండి, ఒక స్పూన్ అంత ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత నేనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయిస్తున్నాను. మరి మీరు చూసుకొని వేయించుకోండి. అలాగా ఆ విధంగా మనకు మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు ఎల్లిగడ్డలు అయితే అందులో వేసేసుకున్నాము. ఇవి కూడా ఫ్రై చేసేసుకున్నాము. చాలా అంటే చాలా రుచిగా ఉందండి. దోశ, ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది, పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. మరి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మాత్రం ఇంకా అతి మధురమే మధురం. ఇంకా మనం తీసుకున్న జీలకర్ర కూడా ఇందులో వేసేసాను. చింతపండు కూడా వేసుకుంటున్నానండి. చింతపండు కూడా వేసుకున్నాక అలా ఫ్రై చేసుకున్నాము. ఇవంతా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై అయిపోతాయండి. పచ్చిమిర్చి కానీ ఇవన్నీ కూడాను ఒక నాలుగు ఐదు నిమిషాలు ఎక్కువ పట్టదు, ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయిస్తున్నాం కాబట్టి. మరి మీరు టైం ఉన్నవారైతే సిమ్లోనైనా పెట్టి వేయించుకోవచ్చు. చూడండి, కొంచెం కరివేపాకు వేసాను. ఈ విధంగా వేసుకున్నాక కలిపేసుకున్నాము.
అలా కలుపుకొని మరి ఇది కూడా పక్కకు తీసి పెట్టుకుందాము. ఒక ప్లేట్లోనైతే తీసి పక్కకు పెట్టాను. మరి ఇప్పుడు మనం రోలు శుభ్రంగా కడుక్కొని రోట్లో మరి దంచుకోవాలి కదా. మీరు మిక్సీ వేసుకునే పని అయితే కొంచెం కచ్చపచ్చగా వేసుకోండి. రోలు అవైలబుల్గా ఉన్న వాళ్ళైతే ఈ విధంగా శుభ్రంగా రోట్లో దంచుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఆ రుచే వేరండి రోటి పచ్చడి, మీ అందరికీ తెలియంది కాదు. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. రోటి పచ్చడి ఎంత బాగుంటుందో మరి తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకోండి. చూడండి, ఇప్పుడు మిర్చి అందులో వేసాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నాను. మరి ఇప్పుడు పసుపు కూడా వేసేసుకుందాము. చిటికెడంత పసుపు తీసుకున్నాము కదా, అది కూడా వేసాను. అలా వేసుకోండి. మనం ఏమేమి తీసుకున్నామో అలా రోట్లో వేసేసుకున్నాము. ధనియాల పొడి కూడా వేసానండి. అలా ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా దంచుకుందాము. ఈ విధంగా దంచుకుందాము. అలా దంచుకోవాలండి. రోట్లో దంచిన పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయి. అలాగే దోసపిండి కూడా రోట్లో రుబ్బుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇది గారెలకైనా దోశలకైనా ఇలా రోట్లో చేసుకున్న ప్రతి ఐటెం కూడా రుచి అమోఘంగా ఉంటుందన్న సంగతి ఎవరు కూడా మర్చిపోవద్దు. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ముందైతే నేను వీడియో తీసాను, ఇప్పుడు మా పాప తీస్తుంది నేను దంచుతుంటే. చూడండి, ఈ విధంగా దంచుకోవాలండి. అలా దంచుకున్న తర్వాత మనము చిన్న తాలింపు వేసేసుకున్నాము. అలా దంచేసుకోవాలి. మొత్తం కూడా మెత్తగా దంచాను నేను. ఇట్లా దంచుకొని ఈ మాదిరిగా దంచి పక్కన పెట్టుకొని చిన్న తాలింపు వేసుకోవాలండి. చూడు, ఈ విధంగా దంచుకోవాలి. మనం చక్కగా దంగిపోయింది. ఇప్పుడైతే మెత్తగా అయింది కాబట్టి మనం లాస్ట్లోనే ఎల్లిగ సారీ ఉల్లిగడ్డ కట్ చేసి ఉంచాం కదా సన్న ముక్కలుగా, అవి వేసేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నాం అనుకోండి, అసలు ఆ రుచి మాత్రం మర్చిపోలేదన్నమాట. అంత బాగా ఉంటుందన్నమాట. మీరు మీ టేస్ట్కి తగినట్లు కారం చూసి వేసుకోండి. మిరపకాయలు అయితే ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. రోట్లో నుంచి తీసి ప్లేట్లోని పెట్టాను. మరి ఇది చిన్న తాలింపు వేసుకుందాము. చూడండి, ఇప్పుడు ముందైతే చిన్న బాండి పెట్టాను స్టవ్ వెలిగించి. మరి దీంట్లో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని పోపు చేసేసుకుందాము ఈ విధంగా. చూడండి, ఇప్పుడు మనమైతే ఆయిల్ వేసాను, మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. మనం తీసుకున్న ఎల్లిగడ్డలు మూడు కచ్చపచ్చగా దంచి వేసాను. ఇవి కొంచెం వేయించుకుందాము. చూడండి, చిటపటమంటున్నవి. మరి సిమ్లో పెట్టి పచ్చడి అయితే పోపు చేసుకోవాలి. ఈ పచ్చడిని అయితే ఎల్లిగడ్డ వేగిపోతుంది. ఇప్పుడు పోపు గింజలు వేసుకున్నాను. ఇవి కూడా చిటపటమంటున్నాయి. బాగా వేడైపోయిందండి నూనె. మరి ఈ విధంగా వేయించుకోవాలి. చిటికెడంతా ఇంగువ, మీకు ఇంగువ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, అది మీ ఇష్టము. చూడండి, ఇప్పుడు ఒక్క ఎండుమిరపకాయ తీసుకున్నాం కదా, అది మధ్యలో తుంచి వేసాను అది కూడా. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేశాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆ వేడికి మగ్గిపోతుంది.
దీన్ని ఎత్తేది మనం పోపులో తిరిగేసుకుందాము. గిన్నెలో వేసాను పోపు అయితే, పచ్చడి దీనిలో వేసేసాను. ఇంక ఇప్పుడు దీన్ని అంతా కలిపేసుకుందాము. చూడండి, మనకెంతో గుమగుమలాడే చింతపండు రోటి పచ్చడి తయారైపోయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే మాత్రం ఎలా ఉంటుందంటే చెప్పలేము. ఇంకా దోశ ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది. మరొకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇస్తారు కదా. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.